నా పేరు సరిత మా అమ్మ వాళ్ళు కుక్కట్పల్లిలో ఉంటారు వాళ్ళకి పాలదంత చేసుకొని బతికేటోళ్ళు మేము ముగ్గురం ఆడపిల్లలమే మా ముగ్గురికి పెళ్ళిళ్ళు చేసి పంపించిండ్రు ఆడపిల్లలు అని చెప్పి మాకు ఉన్నప్పుడే వాళ్ళు కష్టం చేసి చాలా కష్టం చేసిండ్రు ఇద్దరు మా అమ్మ మా నాన్న కష్టం చేసి మాకు ముగ్గురికి ఫ్లాట్లు కొన్నారు ఫ్లాట్లు కొని ఇల్లు కట్టించిండ్రు కట్టించిండ్రు వీటి మీద మా పిల్లలు బతుకుతారు అన్నట్టు చేసిండ్రు మా అమ్మ మా నాన్న నా పిల్ల పిల్లలు బతకాలి అన్నట్టు చేసినరు కానీ ఇప్పుడు ఈ హైదరాబాద్ రావడం వల్ల ఆ చుట్టుపక్కల అన్నీ కూలగొడుతున్నారు దానివల్ల ఇవి కూడా పోతాయి అవి కూడా అని చుట్టుపక్కల వాళ్ళు వీళ్ళు అనడం వల్ల టెన్షన్ తీసుకొని ఎంతో కష్టపడి ఎంతో బాధలు పడి ఇల్లులు కడితే ఇట్లా కూలగొడుతుండ్రు అన్న టెన్షన్ తోటి మా అమ్మ డిప్రెషన్ లెక్క అయ్యి ఇట్లా చేసుకుంది మాకు నోటీస్ ఇవ్వలే కానీ చుట్టుపక్కల కొడుతుండ్రు మావి కూడా పోతాయి అన్నట్టు మావి కూడా పోతాయి అన్నట్టు వాళ్ళకి టెన్షన్ ఎందుకంటే ముప్పై ఏళ్ళ క్రితమే కొన్నారు ముప్పై ఏళ్ళ క్రితమే తెలియని దాకా కష్టం చేసి కొన్నారు వాళ్ళు మాకు తాతలు సంపాదించిన ఏం లేకుండే కష్టపడి సంపాదించి మా బిడ్డలు ఆడపిల్లలు అని వాళ్ళు ఏదో ఇగ్రం చేసిండ్రు ఇప్పుడు అవి పోతే నా పిల్లలు ఏమవుతారో నా పిల్లలు బా అని బాధ టెన్షన్ పెట్టుకున్నట్లయిపోయింది మా అమ్మ